Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు బయట బండి మీద ఉడకబెట్టి అమ్ముతారు కదా palilu, senagalu, కారం కారంగా ఈ వర్షం పడే టైంలోనే తినాలనిపిస్తుంది కదా. మనకు కూడా వాతావరణం చాలా చాలాగా వర్షంతోనే ఉంటుంది కదా, అందుకని ఈరోజు నేను మీకు ఇవి కారం కారంగా వేడి వేడిగా ఎలా చేసుకోవాలో, ఎలా ట్రై చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఒక కప్పులో పల్లీలు తీసుకున్నాను, దీన్ని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే ఆ కప్పుతోనే ఒక కప్పు శనగలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిలో వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాం కదా, వీటిపైన మూత పెట్టుకుని నాలుగైదు గంటలు అలా నానబెట్టుకోవాలి. మీకు త్వరగా నానిపోవాలి అంటే మీరు వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవచ్చు. నేను ఇది ఈవినింగ్ స్నాక్ కాబట్టి ఇప్పుడు మార్నింగ్ నానబెట్టాను. వీటిని మూడు నాలుగు గంటలు నాననిద్దాం. ఐదు గంటలు అయ్యింది కదా, నానిపోయాయి శనగలు కూడా నానిపోయాయి. వీటిని ఇప్పుడు నేను శుభ్రం వాష్ చేసుకుంటాను. వీటిని వాష్ చేసుకున్నాను. నానబెట్టిన తర్వాత వాష్ చేస్తే వీటిలో ఉండే మట్టి కానీ, లేకపోతే నానిన తర్వాత కలర్ వస్తుంది కదా, ఆ కలర్ కానీ పోతుంది. అందుకని నానబెట్టిన తర్వాత వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ శనగల్ని ఇలా కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు నాలుగైదు విజిల్లు వచ్చే వరకు వేయించుకోవాలి. కుక్కర్ విజిల్ వేయించాలి. రెండు విడివిడిగా వేయించాలి. ముందు శనగలు వేయించుకున్న తర్వాత పల్లీలు వేయించుకోవాలి. ఆ రెండు కలిపి వేయించుకోకూడదు. అప్పుడు కుక్కర్ పెట్టి విజిల్ అయింది. స్టవ్ ఆన్ చేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఐదు విజిల్లు అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మూత తీసుకుందాం. చూడండి, శనగలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ తీసేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకుంటాను. వీటిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి పల్లీలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి.
ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకోవాలి. దీన్ని కూడా ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అందులో మాకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టిన ఆయిల్ వేసుకున్నాం కదా. అప్పుడు ఇందులో మనం కొద్దిగా జీలకర్ర, శనగపప్పు, ఫ్రై చేసుకుందాం. అప్పుడు ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకో. పోపులు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్నాం కదా శనగలు, వాటిని వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని హాట్ బాక్స్లో తీసుకున్నాం. దీన్ని ఇలా హాట్ బాక్స్లో తీసుకుని మూత పెట్టుకోవాలి. వేడి వేడిగా తింటే బాగుంటాయి కదా, అందుకని నేను పక్కన పెట్టుకుందాం. అందులో పల్లీలు కుక్కర్ విజిల్ వేస్తుంది. ఫోర్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైవ్ విజిల్స్ అయిపోయేప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పల్లీలను కూడా కుక్కర్లోకి తీసుకుందాం. వీటిని కూడా ఇలా హాట్ బాక్స్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేశాను. అలాగే టమోటా. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా చాట్ మసాలా, మీరు కావాలితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా నిమ్మరసం పిండుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా వీటిని మీకు సర్వ్ చేసి చూపిస్తాను. చూడండి, వేడి వేడిగా బయట బండి మీద దొరికే ఉడకబెట్టిన పల్లీలు మరియు శనగలు. బయట వర్షం పడుతుంది కదా, వీటిని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది.
వర్షాకాలంలోనే వీటిని ఎక్కువగా తింటాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.